హాయ్ అండి, అందరూ నమస్తే. ఈ వీడియోలో కనబడే పది గాబుల మెటీరియల్ అనేది నవత ట్రాన్స్పోర్ట్ దగ్గరికి తీసుకెళ్ళానండి. అవి వేసింది శ్రీహరి గారు, నెల్లూరు అండి. వారికి అంతకుముందు మూడు సార్లు వేసాను, దీంతో నాలుగోసారి అండి. మన గాబుల క్వాలిటీ నచ్చి మళ్ళీ నాలుగోసారి అనేది బుక్ చేసుకున్నారండి. ఈ గాబుల మెటీరియల్తో పాటు ఒక ఐదు దోమతెరలు, తర్వాత ఏడు సిమెంట్ తొట్లు, ఒక బుట్ట కూడా తీసుకున్నారు. అవి కూడా మీరు ఈ వీడియో లాస్ట్లోనే చూడొచ్చు. ఈ ఐదు దోమతెరలో వచ్చేసరికి మెస్లో మయ్యాన్ని పెట్టేసి ప్యాకింగ్ చేశానండి. ఎందుకంటే సపరేట్ అనేటప్పటికి కొంచెం బయటికి ఊడిపోయే ఛాన్సెస్ ఉంటుందని ఈ విధంగా పెడితే బాగుంటుందని ఇలా విధంగా అనేది మెస్లో పెట్టి అనేది ప్యాక్ చేసి పెట్టానండి. గాబుల మెటీరియల్ మనం ఇచ్చేది హెవీ క్వాలిటీ అండి. ఇందులో లైట్ క్వాలిటీ కూడా ఉంటుంది. ఇది హెవీ క్వాలిటీ అని నేను ఎన్నిసార్లు చెప్పినా కానీ మీకు అనేది కొంచెం అందరూ లైట్ క్వాలిటీ అనుకుంటారు. కాకపోతే మీ దగ్గరకు వచ్చిన తర్వాతే ఆ క్వాలిటీ అనేది తెలుస్తుందండి. వీరికి బాగుండబట్టే కదండి ఇప్పుడు ఇది నాలుగోసారి అనేది తీసుకోవడం మన దగ్గర. అలాగే మీలో ఎవరైనా కోళ్ళు పెంచే వాళ్ళు ఎవరైనా ఉంటే పెంచేదేంటో కొంచెం మంచి క్వాలిటీ అనేది పెంచుకుంటే వాటి వల్ల ఏంటంటే మీకు కొంచెం బెనిఫిట్ అనేది ఉంటుందండి. ఎందుకంటే తక్కువ క్వాలిటీ అనేది మీరు పెంచితే వాటికైనా అదే మేత, వీటికైనా అదే మేత అండి. తక్కువ క్వాలిటీ ఏంటంటే కోసుకుంటానికి తప్పనించి ఇంకా దేనికి పనిచేయవు. ఈ క్వాలిటీ మంచిది పెంచుకుంటే ఏంటంటే వాటి వల్ల మీకు రూపాయికి రూపాయి అనేది వస్తుంది పెద్ద అయిన తర్వాత. వాటికి రోగాలు రాకుండా జాగ్రత్తగానే చూసుకోవాలి మళ్ళీ వాటిని. అలాగే ఈ గాబుల మెటీరియల్ పంపేది ఏంటంటే మనం దూరం వచ్చి గాబులు చేయడానికి కుదరదండి. ఎవరైనా ఈ గాబుల మెటీరియల్ తీసుకోవాలంటే మినిమం ఐదు గాబులు పైన అనేది మెటీరియల్ తీసుకోవాలి. మాది ఏలూరు దగ్గర మొండూరు అండి. ఏలూరు నుంచి మాకు పదిహేను కిలోమీటర్లు అనేది వస్తుంది. ఈ గాబుల మెటీరియల్తో పాటు నేను బొమ్మరిపిల్లు బోన్లు, కోడిపిల్లల బాక్సులు, అలాగే రీసెంట్గా ఏంటంటే ఎనిమిది గదుల బాక్స్ అనేది చేశానండి. అది ఒక్కొక్క గది రేటు ఆరు వేలు, మొత్తం కలిపి నలభై ఎనిమిది వేలు. అవి రెండు ఆర్డర్ వచ్చినాయండి విజయవాడ. ఇప్పుడు వాటిని చూ చేస్తున్నాను. ఇప్పుడు నిన్నే స్టార్ట్ చేశానండి. ఓ ఒకటి స్టార్ట్ చేశాను. అది ఈ వీడియో లాస్ట్లోనే చూడొచ్చండి. ఇది ఏంటంటే చాలామంది నేను చేసిన ఎనిమిది గదుల బాక్సు అది కాస్ట్ ఎక్కువ, చాలా రేటు ఉంది అని అంటున్నారు. కాకపోతే అది వర్క్ తెలిసిన వాళ్ళకే దాని గురించి అనేది అర్థమైద్దండి. దీనికి వెనకాల వాడిన ప్లైవుడ్ కూడా వాటర్ ప్రూఫ్ ప్లైవుడ్ అనేది వాడాను. అలాగే పైన వేసే రేకు కింద కూడా థర్మాకోల్ షీట్ అనేది పెట్టాను. నేను వెనకాల back side water proof plywood ఎందుకు వాడానంటే వేసవకాలం కోళ్ళకు అనేది ఎండ అనేది తగలదు, వాటర్ పడినా కానీ పాడవకుండా ఉంటుందండి. అందుగురించే నేను అది వాడాను. ఇగోండి వారికి శ్రీహరి గారి నెల్లూరు వాటితో పాటు ఇవి ఒక ఏడు తొట్లు, ఒక బుట్ట అనేది కూడా నేను పంపాను. అవి ఇందాక చూసిన చిన్న తొట్లు, ఇవి పెద్ద తొట్లు అండి. అవి మీరు తొట్లు తీసుకోవాలంటే తప్పనిసరిగా ఒక ఏడు తొట్లకి బుట్ట అనేది తప్పనిసరిగా తీసుకోవాలండి. ఎందుకంటే మామూలు అట్టపెట్టెలు అనేటప్పటికి ఏంటంటే అవి తీసుకెళ్ళడం కుదరట్లేదు, ట్రావెలింగ్లో చాలా అనేది ఇబ్బంది అవుతుందండి. ఇప్పుడు ఈ బుట్టలో ఏంటంటే పట్టుకుంటానికి ఉంటుంది. ఈ బుట్టలో తొట్లు పెట్టి మధ్య మధ్యలో గడ్డి అనేది పెడుతున్నాయండి. మీరు ఎవరికైనా కావాలంటే మన దగ్గర కోళ్ళకు సంబంధించిన అన్ని తాళ్ళు, బుట్టలు, రెయిన్ కవర్లు మొత్తం అన్నీ కూడా మన దగ్గర అవైలబుల్గా ఉంటాయండి. అక్కడ తీసుకెళ్ళిన తర్వాత నవత ట్రాన్స్పోర్ట్ దగ్గరికి తీసుకెళ్ళిన తర్వాత ఈ విధంగా అనేది వీడియో తీసి ఆ శ్రీహరి గారికి అనేది పెట్టానండి. అలాగే నా మీద నమ్మకంతో కోళ్ళ గాబుల మెటీరియల్ తీసుకున్నందుకు శ్రీహరి గారికి చాలా చాలా thanks అండి. అలాగే మీలో ఎవరికైనా గాబుల మెటీరియల్ అయినా ఏమైనా కావాలంటే ఆ డిస్ప్లే మీద కనబడే నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి. టైంపాస్ కాల్స్ మాత్రం దయచేసి చేయకండి. అలాగే నా మీద మాత్రం వన్ పర్సెంట్ కూడా మీరు డౌట్ పెట్టుకోవసరం లేదండి, ఎందుకంటే నేను చేస్తానంటే కన్ఫామ్గా చేస్తాను. ఇదిగోండి, విజయవాడ నుంచి రెండు బాక్సులు ఆర్డర్ వచ్చినాయి అని చెప్పాను కదండి, ఎనిమిది గదులు. ఇదిగోండి, ఇది ఒకటి అనమాట. ఇంతవరకు అనేది వర్క్ అనేది వచ్చింది. అలాగే మీలో ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్టయితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం మన యూట్యూబ్ ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. Thanks for watching అండి.